గత వారం నుంచి వైసీపీ వాళ్ళు ప్రచార సందర్భంలో తాడేపల్లిలో నిన్న జరిగిన ఆత్మీయ సమావేశం అనే మీటింగ్లో ఒక నట శిరోమణి ఎలాంటి మాటలు మాట్లాడుతుందో ప్రజలందరూ గమనించారు. గత 10 సంవత్సరాలుగా ఆమె ఎక్కడున్నారో ఇంతవరకు ప్రజలు చూసిన సందర్భం లేదు. ఇప్పుడు వచ్చి ప్రత్యేకంగా ప్రజా జీవితానికి దూరంగా ఉన్న ఆవిడ ఇప్పుడు ప్రజల్లోకి నేను వచ్చాను, మా అమ్మాయి నిలబడింది, ఆశీర్వదించండి అని చెప్పడం ఎంతవరకు సమంజసం? ఆమె ఎమ్మెల్యేగా గెలిచారు. ఆమె ఏం చేశారో ఒక్కసారి చెప్పుకొని నేను ప్రజలకి ఈ పని చేశాను, అభివృద్ధి చేశాను అని చెప్పి ప్రజలను ఓటేయడం అని అడగటం ఒక మంచి పద్ధతి. అలాంటిది కాకుండా వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసమో ప్రజలందరూ చూస్తున్నారు. వాళ్ళ ఇయ్యంకుడు కానీ ఆమె కానీ ఎమ్మెల్యేగా మినిస్టర్గా చేశారు. ప్రజలకి సంబంధించిన పని పోని వాళ్ళ కులానికి సంబంధించింది ఏదైనా ఒక్కటైనా చేశారా? ఆ చేసింది చెప్పుకొని ఓటు అడగడం మంచి పద్ధతి. అంతేగాని వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని చెప్పి వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వరు, వాళ్ళు గన్మెన్స్, వాళ్ళ పక్కన గన్మెన్స్ ఉంటారు, లోకల్ పక్కన నాన్ లోకల్ అంటున్నారు. నాన్ లోకల్ అంటే ఎవరండి? ఇంతవరకు నాన్ లోకల్ అనేది ఆవిడ తెలుసా? పక్కన ఆర్కే గారు నాన్ లోకలా కాదా? లోకల్ లేకుండా నాన్ లోకల్తో ప్రచారం చేయించుకుంటున్నారు ఎవరు? ఇదంతా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఆర్కే గారు ఆయన ఏం చేశారు? అన్న ప్రతి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, అభివృద్ధి పనులు చేస్తేనే నేను ప్రజల్లోకి వెళ్తున్నాను, అడగండి ఓటు అడగండి అని చెప్పారు. అన్న చేసిన ప్రతి పని అభివృద్ధి పని అనుకుంటే, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి వచ్చాయనుకుంటే అది చెప్పుకొని ప్రజల్లోకి వెళ్ళాల్సిన బాధ్యత ఉంది. అంతేగాని ప్రతి ఒక్కరిని మాట్లాడడం అనేది అది మంచి పద్ధతి కాదు. ముఖ్యంగా ఆయన లోకల్ అని చెప్పి చెప్పుకుంటున్నారు, ఆయనకి ఓటు ఎక్కడ ఉంది? ఇంతవరకు ఆయనకి ఇక్కడ ఓటు లేదు, ఆయన లోకల్ కాదు. అది ఆ సంగతి గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఆర్కే గారు ప్రతి ఒక్క కార్యకర్తని, వైసీపీ కార్యకర్తని ఏమి ఇబ్బందులు పెట్టారో ఒక్క కార్యకర్త అయినా వచ్చి నేను ఇబ్బంది పడలేదని చెప్పాల్సిన బాధ్యత ఆర్కే గారికి ఉంది. 10 సంవత్సరాల నుంచి దోచుకోవడం తప్ప దాచుకోవడం తప్ప తెలియని ఆర్కే గారు ఒకరిని విమర్శించే స్థాయిలో ఉన్నారా? ప్రతి ఒక్క ప్రజలు కూడా గమనించి ఆర్కే గారు ఓడిపోతారని ఆయన బీసీలకు అని చెప్పేసి ఇక్కడ ఒక పెద్ద ఊసరవెల్లిలాగా కబుర్లు చెప్పడం మనం చూస్తున్నాం. గెలిచినప్పుడు ఆయన పోటీ చేస్తారు, ఓడిపోయేటప్పుడు బీసీలకు అని చెప్పేసి బీసీలను పెట్టిన పరిస్థితి ఇప్పుడు. కాబట్టి మనం ప్రతి ఒక్క మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ గమనించి ఓడిపోతారనే ఉద్దేశంతోనే ఆయన బీసీలు అని చెప్పేసి మహిళ అని చెప్పి చెప్తున్నారు. ఇప్పటి వరకు మహిళలు బీసీలు గుర్తుకురాని ఆర్కే గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా 10 సంవత్సరాలు అన్నీ దోచుకున్న తర్వాత దాచుకున్న తర్వాత ఏమి మిగిలినప్పుడు బీసీలు గుర్తొచ్చారా? ఒక్కసారి ఆలోచించుకునే మాట్లాడాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి మేము వాళ్ళకి చెప్తున్నాం. అదేవిధంగా చేనేతలకి ఏమైనా చేశారా అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత మురుగుడు గారికి, అదేవిధంగా కమల గారికి ఉందని చెప్పేసి అని మేమందా అడుగుతున్నాం. ఒక్క పని వాళ్ళ 5 కుటుంబాలు 6 కుటుంబాలకి అభివృద్ధికి వాళ్ళకి వచ్చిన నిధులు సంపాదించుకోవడానికి వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి తప్పితే చేనేతలకి ఇన్ని రోజులు 25 సంవత్సరాల దాకా ఇక్కడ వైసీపీనే పాలించింది. వైసీపీలో చేనేతలకి ఏమన్నా చేశారా అని చెప్పేసి ధైర్యంగా చెప్పి చేనేతలను ఓటు అడగాల్సిన పరిస్థితి. ముఖ్యంగా రాజధాని నేను అన్నా అన్నా అని తెచ్చుకుంటాను అని చెప్పి ఆర్కే గారు చెప్పారు. రాజధాని ఎక్కడ ఉందో చెప్పాల్సిన బాధ్యత ఆర్కే గారికి ఉందని చెప్పేసి అని మేము అడుగుతున్నాం. ఇక్కడ భూ కబ్జాలు, ఇసుక దందా జరగలేదంటున్నారు. నిన్న మొన్నటిదాకా ఇసుక దందా చేస్తుంటే పట్టుకుంటే మేము వెళ్ళి అక్కడ ధర్నా చేస్తే ఆ ధర్నా కూడా భయపడి 2 నెలలు వెళ్ళిపోయిన ఆర్కే గారు మళ్ళీ ఆ 2 నెలలు ఏం చేశారంటే ఒకటి చెప్తున్నా, మర్చిపోయాను. ఆయన ఈ 2 నెలలు ఆస్ట్రాలజీ నేర్చుకున్నారంట. ఏం ఆస్ట్రాలజీ అంటే లోకేష్ గారికి విజయరేఖ లేదంట, వీళ్ళ ఒక్కరికే విజయరేఖ ఉంది. ఆస్ట్రాలజీ మనమంతా వెళ్ళి రేపు ఆర్కే గారి దగ్గరికి వెళ్ళి ఆస్ట్రాలజీ నేర్చుకొని ఉన్నారు కాబట్టి మనం అంతా అడగచ్చు, విజయరేఖ ఎక్కడుంది, ఎలా ఉంటుంది, ఏంటో అని చెప్పేసి అని మనం అంతా అడగాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ఎవరెవరికి విజయరేఖ ఉందో ఆయన ఒక్కటి చెప్తాడు, ఆస్ట్రాలజీ నేర్చుకున్నారు కాబట్టి. ఆయన ఇప్పటివరకు మా దందా జరగలేదు అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు హయాంలో చేశానంటున్నారు. ఇప్పుడు మేము ఖచ్చితంగా ఎదురు చూపించిందాం కదండి, కాంట్రాక్టులు ఎవరు, బినామీ ఎవరు, ఇసుక దందా చేసింది ఎవరు, ఇవన్నీ చేసిన వాళ్ళు మేము నిరూపించాము. మీరు వచ్చి ధైర్యంగా చెప్పండి, ఎక్కడ మేము అలా చేయలేదు, చంద్రబాబు నాయుడు గారి కాలంలోనే జరిగింది అని చెప్పేసి అని మీరు నిరూపించండి. మేము ఇక్కడ ఉన్నాం, మేము అడుగుతున్నాం, మీరు ఖచ్చితంగా డైరెక్ట్గా వెళ్ళి పట్టుకున్నాము, దాన్ని మీరు నిరూపించగలండి.